మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరుమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.
పేరు కాకినాని, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిని, పీడిఎస్యు. ఈరోజు ఏలూరు ఆర్ఆర్పేటలో గల గ్రాండ్ ఆర్య హోటల్ రోడ్లో ఉన్నటువంటి శ్రీ వైష్ణవి జూనియర్ కళాశాల మీద ఆర్ఐఓ గారికి కలిసి వినతిపత్రం ఇవ్వడానికి ప్రయత్నం చేశాము. అయితే ఆర్ఐఓ గారు లేకపోవడం వల్ల సూపరింటెండెంట్ శ్రీనివాస్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఏలూరు కేంద్రంగా ఉన్నటువంటి విద్యా సంస్థల్లో విద్యార్థులకి చదువు అందించడానికి మాత్రమే విద్యా సంస్థలు నడుపుతూ ఉన్నాయి. అయితే ఈ శ్రీ వైష్ణవి జూనియర్ కళాశాలలో కూడా గతంలో పోయిన 2023-24 విద్యా సంవత్సరంలో కూడా బోర్డు పర్మిషన్ లేకుండా, బోర్డులో పర్మిషన్ లేకుండా వైష్ణవి జూనియర్ కాలేజీ బోర్డు పెట్టడం జరిగింది. అప్పుడు కూడా ఆర్ఐఓ గారికి కంప్లైంట్ ఇచ్చాము. పెద్ద ఎత్తున దాని మీద చర్చ జరిగింది. అయితే ఈరోజు అదే కళాశాల, వైష్ణవి కళాశాల బిల్డింగ్లో ఒకవైపు వైష్ణవి జూనియర్ కళాశాల, మరోవైపు ఎస్వీఆర్కే డిగ్రీ కళాశాల, మరోవైపు శ్రీ సూర్య హాస్టలు, అదేవిధంగా అదే కళాశాల బిల్డింగ్లో నాగార్జున యూనివర్సిటీకి సంబంధించినటువంటి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ స్టడీ సెంటరు, అట్లాగే Andhra university distance education study centre, exam centre, అట్లాగే అపోజ్ సంబంధించి డిస్టెన్స్లో ఇంటర్మీడియట్ 10th class సంబంధించిన విద్యార్థులు కూడా స్టడీ సెంటర్ నడుపుతూ ఉన్నారు. అంటే ఒక బిల్డింగ్లో ఒక 5-6 కాలేజీలు సంబంధించినటువంటి నిర్వహణ ఎట్లా సాధ్యమో అడుగుతా ఉన్నాం. అధికారులు కూడా చూసి చూడనట్టు వ్యవహరిస్తూ ఉన్నారని కూడా మనకి స్పష్టమవుతూ ఉంది. ఈరోజు అంటే గత 4 రోజుల నుంచి కూడా ఆంధ్ర యూనివర్సిటీ డిస్టెన్స్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటే ఇంటర్మీడియట్ బోర్డు కానీ ఆర్ఐఓ కార్యాలయానికి కానీ ఎక్కడా కూడా సమాచారం లేకుండా ఈరోజు విద్యార్థులు 15 రోజులు సెలవులు ప్రకటించారు. అంటే బోర్డుకు కూడా సంబంధం లేకుండా వాళ్ళు ఇష్టానుసారంగా సెలవులు ప్రకటిస్తూ ఉన్నారంటే ఆయన వెనక ఎంతమంది అధికారులు సపోర్ట్ చేస్తూ ఉన్నారనేది మనం అర్థం చేసుకోవచ్చు. అంటే గతంలో హనుమాన్ జంక్షన్లో ఉన్నటువంటి విజయ కాలేజీ నుంచి విద్యార్థులను ఇక్కడికి తీసుకొచ్చారు. అయితే ఆ విద్యార్థుల తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ మాకు ఇక్కడ విద్య అందట్లేదు, సరిగ్గా క్లాసులు జరగట్లేదు, మేము కాలేజీ నుంచి వెళ్ళిపోవాలనుకున్నాం, మా టీసీలు ఇవ్వండి అంటే కూడా చాలామంది తల్లిదండ్రులను కానీ విద్యార్థులు కానీ ఇబ్బంది పెట్టిన సందర్భం కొనసాగుతూ ఉంది. అట్లాగే ఒకే కాలేజీ వైష్ణవి జూనియర్ కాలేజీలో బిల్డింగ్లోనే నాగార్జున యూనివర్సిటీ ఎగ్జామ్ జరిగినప్పుడేమో విద్యార్థులు సెలవులు ఇస్తారు, ఆంధ్ర యూనివర్సిటీ ఎగ్జామ్ జరిగినప్పుడు విద్యార్థులు సెలవులు ఇస్తారు. అంటే ఒక కాలేజీ బిల్డింగ్లో అనేక రకాల విద్యా సంస్థలు నడపడం వల్ల ఈరోజు ఇంటర్మీడియట్ విద్యార్థులు చదువును కోల్పోతూ ఉన్నారు. కాబట్టి మేము ఒకటే కోరుతాను, జిల్లా అధికారులని, ఆర్ఐఓ గారిని కానీ లేకపోతే జిల్లా కలెక్టర్ గారిని కానీ, ఒకే బిల్డింగ్లో అన్ని విద్యా సంస్థలు నడపడం ద్వారా ఏ విద్యార్థికి కూడా సరైన న్యాయం జరిగే అవకాశం లేదు. కాబట్టి నిబంధనల ప్రకారం ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం ఒక కాలేజీలో ఎస్ఎఫ్టీ సంబంధించి ఆ కళాశాల నడవాలో ఆ విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతాను. గత 7-8 సంవత్సరాలకు ఇదే తంతు నడుస్తూ ఉన్నా కానీ అధికారులు ఎక్కడా కూడా పట్టించుకోవట్లేదు. కాబట్టి ఈరోజు పీడిఎస్ ఆధ్వర్యంలో ఆర్ఐఓ కార్యాలయానికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని విచారణ చేయాలి, లేకపోతే ఖచ్చితంగా పీడిఎస్ ఆధ్వర్యంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున తల్లిదండ్రుల్ని విద్యార్థుల్ని కూడగట్టుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా తెలియజేస్తాము.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, 3 piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత.
అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to 25% discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.